ఇంకా మూడు దశాబ్ద కాలం పైగా నా సహకర్మచారిణిగా, కమ్యూనిస్టు ఉద్యమంలో చేదోడు వాదోడుగా పార్టీలో ఎంతో సహకరించేటువంటి కరోనా మహమ్మారి మింగివేయటం చాలా దురదృష్టకరం. ముఖ్యంగా ప్రతి మగవాడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుంది. కాబట్టి ఇంట్లలో గృహిణులు సహకరించనిదే ఆ మగవాడు ఒక అడుగు కూడా ముందుకు వేయలేడు. ఆ రీతిలోనే నా భార్య ఎంతో సహకరించింది. అలాగే తను మే ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం కరోనా మహమ్మారితో బాధపడుతూ హాస్పిటల్ చైర్మన్కి వాళ్ళ లెటర్ రాసి, if I shall die you will submit my body in medical college. అంటే తను చనిపోతూ కూడా, అంటే ఒకటి వచ్చింది తనకి బతకను అనేటువంటి మెడికల్ కాలేజీకి తన బాడీని ఇవ్వమని చెప్పి కోరింది. అంటే ఒక భావజాలం, భార్యగానే కాదు, ఒక రకంగా మాకంటే కూడా ఎక్కువ ఆ భావజాలాన్ని వెనక్కి తీసుకుంది అనేటువంటిది ఇది వాస్తవం. అందువల్ల తను ఏ భావజాలం కోసమైతే సహకరించిందో ఆ భావజాలాన్ని పరిపూర్తి చేయడానికి నేను, నా కుటుంబం, మా పిల్లలు ఇద్దరు కూడా, అలాగే మా సోదరుల కుటుంబ సభ్యులు దోనేపూడి సరస్వతి చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభిస్తున్నాము. త్వరలోనే ప్రారంభ సభని కూడా ఏర్పాటు చేస్తాము. అందువల్ల ఈరోజు నాలుగవ వర్ధంతి సందర్భంగా చేసిన మహిళా శిరోమణులు, ఉద్యమ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు.